అందరికీ నమస్తే. Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. Gayatri Jayanti హిందూ మతంలో గాయత్రీదేవి జన్మదినోత్సవాన్ని నిర్వహించుకునే పర్వదినం. ఇది వేదమాత గాయత్రికి అంకితం చేయబడిన ముఖ్యమైన రోజు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష ఏకాదశి రోజుని గాయత్రి జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున వేదమాత గాయత్రి అవతరించిందని నమ్మకం. గాయత్రీదేవిని వేదాల దేవతగా భావిస్తారు. సకల శక్తులకు ఆధారమామె. 4 వేదాల సారాంశమే గాయత్రి మంత్రం. అందుకనే అన్ని మంత్రాలలోకెల్లా గాయత్రి మంత్రం అత్యంత పవిత్రమైన మంత్రంగా చెబుతారు. గాయత్రీదేవిని లక్ష్మి, సరస్వతి, కాళికాదేవికి ప్రతీకగా భావిస్తారు. గాయత్రీదేవి జ్ఞానం, ఆధ్యాత్మిక వృద్ధికి చిహ్నం. అందుకే Gayatri Jayanti రోజు విద్యార్థులకు చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల వ్యక్తి జీవితంలోని చీకటి, ప్రతికూల శక్తి తొలగిపోతుందని విశ్వాసం. వేద క్యాలెండర్ ప్రకారం జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి అంటే నిర్జల ఏకాదశి రోజున Gayatri Jayanti. ఈ ఏడాది ఈ తిథి జూన్ 6న తెల్లవారుజామున 2:15 ప్రారంభం కానుంది. మర్నాడు జూన్ 7న ఉదయం 4:47 ఈ తిథి ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం Gayatri Jayanti పండుగ జూన్ 6న జరుపుకుంటారు. Gayatri Jayanti నాడు పూజ చేయాలనుకునేవారు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. తరువాత ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించాలి. తరువాత దేవుళ్లకు గంగాజలంతో అభిషేకం చేయాలి. ఆ తరువాత గాయత్రి మంత్రాన్ని జపించాలి. అనంతరం గాయత్రీదేవికి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక గాయత్రి మంత్రం హిందూ మతంలోని అత్యంత పవిత్రమైన మంత్రాలలో ఒకటన్న విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. Gayatri Jayanti రోజున ఆ దేవిని పూజించడంతో భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయట. అంతేకాదు, ఈ రోజున గాయత్రి మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి.